జాతికి మనం కట్టుబడి ఉండాలి. మన కులానికి మంచి విలువైన.
నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు వారికి అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా మిత్రుల మిత్రులకు, పెద్దలకి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అనుభవపూర్వకంగా అన్నీ మాట్లాడినారు, చెప్పినారు, వాళ్ళ అనుభవాలను పంచుకున్నారు. మేము మా గ్రామంలో మేము అనుభవించి మేము లైవ్గా అనుభవించినవి నేను ఇక్కడున్న సోదర సోదరిమణులతో పంచుకోవాలని ఆశించుతున్నాను. అవకాశం అట్టపోయింది, ఎలాగోలాగా పార్టీలకు అతీతంగా మేము పనిచేయడం జరిగింది, మంచి పేరుతో ఉండడం జరిగింది. తర్వాత మళ్ళీ మొన్నటి sarpanch elections general seat category నష్టంకి రావడం జరిగింది. జనరల్ సీట్ వచ్చిన తర్వాత కూడా మన కులం నుండే మాదిగ వాళ్ళకు మాదిగ వాళ్ళ శత్రువులు మళ్ళీ శత్రువులే అయిపోయారు. మన కులం నుండి మాకు సపోర్ట్ చేయకుండా బీసీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్న తర్వాత మేము ఏం చేయాలి, అక్కడ మాకు సహకారం తెలుస్తామన్న హోప్ ఉంది. కానీ మనలో నుండి కొందరు పోయి బీసీ వర్గంలో చేరేసరికి నిరుత్సాహంతో మేము వెనుదిరగడం జరిగిందన్న. ఇది మాకు అనుభవపూర్వకంగా మేము ఎదుర్కొన్న సమస్య ఇది. ఇలాంటి సమస్యలు మీరు వీటిని ఎదుర్కొని మీరు బయటకు వచ్చిండ్రు, గెలిచిండ్రు, ఈరోజు వేదికల పైన కూర్చున్నారు. దయచేసి ఎవరికి లొంగకుండా మన మాదిగ కులానికి గౌరవప్రదంగా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా మనము మనము ఎట్లాగో పెద్దవాళ్ళం, ఇక్కడ నాకు తెలిసి అందరు విద్యార్హతలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ముందు భవిష్యత్తు యువత ఉంది. ఇక్కడ ఉపవర్గాలు ఏమవుతున్నాయంటే యువతను ఎక్కువ ఆకర్షిస్తున్నారు, మందుకు బానిసం చేస్తున్నారు, వ్యసనాలకు బానిసం చేస్తున్నారు. దయచేసి మన పిల్లలను, యువతను అలాంటి వ్యసనాలకు బానిస కాకుండా మనం కట్టుబాట్లు చేస్తూ వారిని ఇతర వర్గాల వైపుకు పోనీయకుండా మన మాదిగ వర్గం నిలబడ్డప్పుడు ఒక కట్టుబాటుతో నిలబడి ఇతర వర్గాల వైపుకు వారిని చూడనీయకుండా మనము వారిని కట్టుదిట్టం చేయాల్సిన ఒక బాధ్యత అయితే అయితే మన మీద ఉందన్న.
కంగ్రాచులేషన్ అక్క, సర్పంచ్గా ఎన్నికైనందుకు. నువ్వు ఒక్కదాని అక్క ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని తిరుపతి అక్క గెలిచింది అంటే తిరుపతి అక్క కలవాలని రావడానికి అందరు సిద్ధంగా ఉన్నారక్క. సుమన్ టీవీ ఇంటర్వ్యూ నేను చూసినాక మీరు చాలా బాగా మాట్లాడి, అక్క ఏం మాట్లాడుతుందో అనుకున్నాం అక్క, కానీ మీరు చాలా బాగా మాట్లాడింది. అట్లాగే అనిత అక్క మేజర్ గ్రామ పంచాయతీ రేపు ఎస్ఐ గారితో ఎంఆర్ఓ తోటి ఈ చిన్న చిన్న పనులే ఉంటాయి అక్క, ఇంక మిగతా ఏ పనులు ఉండవు మనకు. ఎందుకంటే మనమే కట్టం చేస్తాం, మనమే పని చేస్తాం. ఈ బీ ఊళ్ళో వచ్చిన బీసీల ఏ పంచాయతీ కానీ మాదిగ జాతి ఒక్కరు పోకుండా కూడా పంచాయతీ కాదు, ఎనీ ఊరు ఏ ఊరు అయినా. ఎందుకంటే మాట్లాడే సత్తా మనకు మాత్రమే ఉన్నది. సో మనం జస్ట్ అంటే ఐక్యత లేక మాత్రమే మనము ఉండలేకపోతున్నాం. కాబట్టి ఈ వేదిక మీద ఉన్న అందరికి పెద్దలందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలుపుతూ.
రాజ్యాంగం రాసి రచించిన అంబేద్కర్ ఏం చెప్తాడో తెలుసా? మనకు ఓటు ఒకటే విలువైంది ఓటు. ఆ ఓటును మనము నిరు నిరుద్యోగులకు వాడడం కోసమే మనకు రాజ్యాంగాన్ని రచించిండు. ఆ రచించిన రాజ్యాంగంలో ఏం చెప్పిండంటే, నరేంద్ర మోడీ నిజంగానే ఆయన ఆస్తిపరుడు. పిచ్చోడు రోడ్డు మీద ఉన్న పిచ్చోడికి కూడా ఓటు ఉంటుంది. ఆ ఓటు ఈ ఓటు ఒకటే, ఇద్దరిని సమానం చేసింది ఒకటే. కనుక మన ఎక్కువగా ఉంది. అన్ని కులాల కంటే మన మాదిగ జాతే ఎక్కువ ఉన్నది. మరి ఎక్కువ ఉన్న మనమే ఎక్కువ తెలివి ఉంటుంది. ఎక్కువ తెలివి ఉంది అని మన అంబేద్కరే రాసిండు. ఎక్కువ తెలివి ఉన్న మనము మటన్లు, చికెన్లు, ఆ చీరలు ఇవి పంచించుకుంటా బుద్ధిహీనుల లెక్కన పని చేయొద్దు మనం. తైలంలోనట ఈగ పడుతుందట, ఒక చచ్చిన ఈగ ఒక తైలంలో పడుతుంది. అందరూ కూడా ఐకమత్యంగా ఉండి జై భీమ్ లాగా పోరాటం చేయాలని మన కోసము ఎన్నో మాట్లాడిన అన్నలకు మరియు తమ్ముళ్ళకు, అక్కలకు అందరికీ మరొకసారి నేను గుర్తు చేస్తుంది ఏంటి అంటే, మనమందరం సమాన హక్కుల కోసం పోరాడాలి అంటే మనం ఐక్యంగా ఉండడమే మన బాధ్యత. ఇంకొకటి ఏంటి, ఇంకొక విషయం, మనమందరము ఐకమత్యంగా ఉండి జై భీమ్ లాగా పోరాడాలని మీ అందరికీ నమస్కారం చేస్తూ, మిస్టేక్గా కోపంగా మాట్లాడితే క్షమించమని ఈ కొద్ది ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.
మీరు గమనించండి, మన ఓట్లు తీసుకొని గెలిచిన చాలామంది ఉన్నారు, నాయకులైనరు, ఎమ్మెల్యేలైనరు, ఎంపీలైనరు. కానీ ఎవరికి ఇలాంటి ఆలోచన రాలేదు. కానీ ఒక మామూలు సామాన్య గ్రామ స్థాయి వాళ్ళకి ఈ ఆలోచన వచ్చిందంటే మాదిగ జాతిని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పం మీలో ఉన్నందుకు నిజంగా ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది మీరు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు. దీని అంతటికీ కారణం పన్నెండు వాళ్ళకు పన్నెండు వాళ్ళు గెలవడం అనేది ఇది చరిత్ర. అదేవిధంగా ప్రత్యర్థి మీద ఎనిమిది వందల ఇరవై ఒక్క మెజార్టీ సాధించడం అంటే మీరు ఆలోచన చేయండి. విషయం ఏంటంటే ఇక్కడ మళ్ళీ నేను టీఆర్ఎస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు, రెండు పార్టీలు మనల్ని విస్మరించినా కూడా ప్రత్యేకంగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ప్రజల్లోకి వెళ్ళాం.
ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, అధికార పార్టీ వాళ్ళు మేము ఈ పని చేస్తాం ఆ పని చేస్తామని చెప్తారు. మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మేము ప్రతిపక్షం నుండి అధికారంలోకి వస్తే ఇది చేస్తామని చెప్తాం. మరి ఏ పార్టీ లేని ఇండిపెండెంట్లు ఏం చెప్పుకోవాలో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అంటే మనకి ఏది లేదు, ఏం చేయలేము అనేది వాళ్ళు ప్రచారం చేస్తారు, నిజమే. కానీ నేను ఈరోజు గ్రామంలో నా గొప్పగా చెప్పుకునేది చేసిన కార్యక్రమాలు, నేను చేసిన కార్యక్రమాలు నేను మేనిఫెస్టో ద్వారా గ్రామంలో విడుదల చేసిన. ఎందుకంటే గ్రామంలో వివిధ కుల సంఘాలు ఉంటాయి, అదేవిధంగా ఆపది సంపద ఉంటుంది, మర్యాద మన్ననలు ఉంటాయి. మరి ఇవన్నీ మనలో వాళ్ళు చూడాలి. అంటే నేను మనున్న ఇక్కడ మన కొందరు మిత్రులకు తెలుసు, ఇంతకుముందు సీన్ అన్నట్టు నేను కుడి చేయికి ఇచ్చింది ఎడమ చేయికి, ఎడమ చేయికి ఇచ్చింది కుడి చేయికి తెలియకూడదని బైబుల్ వాక్ ఉంటుంది. దాన్ని నిత్యం అనుసరించే వ్యక్తిని నేను. ఎందుకంటే చేసింది చెప్పుకోవడం కాదు, అది టైం వచ్చినప్పుడు బయటకు వస్తుంది అన్నట్టు నాకు అవకాశం వచ్చింది. మరి నేను ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు నేను చేసిన చెప్పుకోకపోవడం ఇక తప్పైతే అది ఖచ్చితంగా చెప్పాలని ఖచ్చితంగా మేనిఫెస్టో ద్వారా నేను కరోనా టైంలో గ్రామానికి చేసిన చెప్పినా.
ఈ కార్యక్రమాన్ని సురేష్ గారు మీరు కూడా రండి అన్న, రండి. మాజీ ఎంపీటీసీ శిరీష సురేష్ గారు, అలాగే పోషన్న మల్కాపూర్ మంతెన రాజు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. కావ్య ప్రవీణ్ నష్కల్ ఎన్నో మూడో చిన్నపెండ్యాల సర్పంచ్, మండల హెడ్ క్వార్టర్ సర్పంచ్ నల్మల అనిత గారు, తిరుపతక్క గారు సన్మానించారు. వాళ్ళు చిన్నపెండ్యాల వారు కొంచెం రెడీగా ఉండాలా?